నంద్యాల కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆవుకు మండలం లింగంపోడు గ్రామ రజక రైతులు ఆందోళన చేపట్టారు. తాము సాగు చేసిన వరి పంటను కోత కోయకుండా గ్రామానికి చెందిన గ్రామ పెద్దలు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ స్పందించి తమ పంటను కోత కోయడానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్న రైతులు కోరారు. రైతులకు న్యాయం చేయాలని వచ్చిన అధికారులను కూడా లెక్క చేయట్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాలుగా వంశపార్యంపర్యంగా 100 సంవత్సరాలకు పైగా పంట పొలం సాగు చేస్తున్న పొలాన్ని తమ నుంచి గ్రామంలోని పెద్దలు లాక్కోవాలని చూస్తున్నారని న్యాయం చేయాలని కలెక్టర్ను రజక రైతులు కోరారు.
ఎండకు స్టక్ అవుతుంది.
ఏపీ రజక సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తాను. నా పేరు ఆలుకొండ మదిలేటి. ఈ రజక సమస్య దాదాపుగా 5 సంవత్సరాలుగా కొనసాగుతుంది. నంద్యాల జిల్లా అవుకు మండలం లింగంబోడు గ్రామంలో 1907 సంవత్సరానికి పూర్వము మా వాళ్ళ తాతల ముత్తాతల నుంచి 7 ఎకరాల 34 సెంట్లు 50 సర్వే నెంబర్లో ఉండింది. అయితే వాళ్ళు వంశపారంపరంగా అది ఈనాటికి కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే ఆ గ్రామంలోనే కొందరు పెద్దలు ఈ పొలాన్ని స్వాధీనం చేసుకోవాలనేటువంటి దురుద్దేశంతో ఈ పొలం మీది కాదు, ఇది స్వామిమాన్యం అంటూ ఇబ్బందులు పెట్టడం జరిగింది. మరి ఇబ్బంది పెట్టినప్పుడు జిల్లా కలెక్టర్ వారిని మరి ఎస్పీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. వారు కూడా మా రికార్డులన్నీ పరిశీలించిన తర్వాత ఇది మీదే పొలం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని గ్రామస్తులకు తెలియపరిచినప్పటికీ ఉన్నత అధికారుల ద్వారా వాళ్ళు మాత్రం మీ చట్టాలు న్యాయాలు మా ఊర్లో ఏం పని చేయవు, మేము చెప్పిందే ఇక్కడ శాసనము అంటూ మా పొలాన్ని
మాది అవుకు మండలం సార్, లింగంబోడు గ్రామం. మాది 12 ఎకరాల పొలం నాటేసినాం సార్. మేము నాటేసిన చేనికి నా దావ వదలకుండా ఉన్నారు సార్. మేము పోనీయకుండా ఉన్నారు. నెల అయింది సార్, మరి కోత కోయాల్సింది ఈ పాటికి కోయనీయకుండా ఉన్నారు సార్. ఇక్కడ చేను ఆ చేను ఇంకొక చేను దానికి సంతకాలు పెడితే పోనిచ్చాం, లేకుంటే పోనీ ఉంటారు సార్. మాది 12 ఎకరాలు ఇప్పుడు బొరవాడి పడిపోతుంది సార్. అది న్యాయం జరగాలి సార్ మాకు. సార్, ఆ చేను సంతకాలు పెడితే ఇది దావిడిచామంట సార్. మా పెద్దలా సార్ అది. దాన్ని సంతకాలు పెడితే కానీ మీకు దావిడిచామంటున్నారు. వరి కొనియో ఏం కొనియో చేనులోకి వచ్చిన మిషన్ కూడా ఎన్ని పంపించినారు సార్. మాకు న్యాయం జరగాలని కలెక్టర్ కోరుతున్నాం సార్.
ఒకటే మాకు న్యాయం చేయాలి. నేను పోతుంటే నరేంద్ర పెట్రోల్ సంత పెడతా అన్నాడు.
అవుకు మండలం లింగంబోడు గ్రామం మాది. మా తమ్ముడు పొలం విషయంలో పైరు కోయనీయటం లేదని చెప్పి మనస్పర్ధానికి గురి అయ్యి పాయిజన్ తీసుకుంటుంటే భర్త భార్య ఇద్దరు మేము అడ్డుకున్నాము. కలెక్టర్ గారు మాకు న్యాయం జరగాలని చెప్పి మేము ఏది ఏమైనప్పటికీ ఆమె మాకు న్యాయం జరగాలి. వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము కూడా చాలా మనస్తాపానికి గురైనాము. మీరు స్పందించాలని మేము ఇక్కడికి వచ్చినాము. దయచేసి మీ పాదాలకు మా వందనాలు చెల్లిస్తూ మీరు దయచేసి మాకు న్యాయం జరగాలి. మేము సంఘం తరపు నుంచి కూడా మమ్మల్ని ఇక్కడ పిలిపించినారు, ఎవరు స్పందించలేదు. మీరు మాకు స్పందిస్తారని మేము కోరికతో ఆశతో మీ దగ్గరికి వచ్చినాము. మీరు స్పందించాలి. మా కృతజ్ఞతలు.
న్యాయం చేయాలి సార్. మాకు వరి పంట నుంచి మమ్మల్ని గోడాడిచ్చారు సార్.
న్యాయం చేయాలి సార్.
లింగమూడు గ్రామం అది. నేను పోయి నా పెళ్ళి నాంచి 20 ఏళ్ళ ఊర్లోనే సార్.
ఏం చేస్తాం సార్, ఎవరు న్యాయం చేస్తున్నారు సార్?
మమ్మల్ని కానీ ఉండలేదు సార్.
మా అమ్మ మా నాయన మా తమ్ముడు సార్, ఇద్దరు తమ్ముళ్ళే.
గోడాడిచ్చి మమ్మల్ని పనిపోకూడదు, అసలు కలుపు తీయకూడదు. మా పాప కాలం అయితే కూడా ఆట పెట్టలేకపోయినారు సార్.
చేనులో కలుపు తీయపోయారు సార్ మమ్మల్ని. ఆ చేనులో పోతే కూడా చంపుతా అంటున్నారు సార్.
అదే రమణయ్య, అదే ఓటర్ బాలన్న, సంజీవుడు, ఇప్పుడు రాజు కొడుకు నరేంద్ర వాను మా మీదకి గుర్రమయ్య సార్.
రమణయ్య, ఓటరు బాలన్న, శివరెడ్డి, సంజీవుడు అంతా నాయకులే సార్ ఆ ఊళ్ళో. నరేంద్ర ఈ ఊరు గుంతలు కూడా మార్చలేదు సార్.
ఏడ చూసినా కానీ మమ్మల్ని ఒక టైం ఎమ్మడి పడుతున్నారు. మా తమ్ముళ్ళ మీదకి, మా మీదకి, మా పిల్లల మీదకి. మమ్మల్ని మేము ఉండాలన్నా లేకుండా ఎక్కడన్నా పోవాలన్నా సార్.
పోవాలన్నా సార్.
మమ్మల్ని ఎందుకు గోడాడిచ్చినారు సార్? రోజు మేము అన్ని అడుక్కుని తింటున్నాం సార్. అదే ఊర్లో మా మడ్డలు కుట్టినారా, మా కుట్టినారా, ఎన్నడన్నా చెప్పరు, ఒప్పుకోరు అంటున్నారు సార్. నిన్న మిషన్ దిగితే మేము అసలు ఉండలే అన్నా ఎటేటు సార్. మేము వాళ్ళని ఒక్క మాట అనలే సార్. మేము ఎన్నడే కానీ మేము 7 మంది పుట్టినాం.
మేడం, మీరు మాకు న్యాయం జరగాలి.
మా ఆయనకు మా ఆయన పోయినా నించుకుని మా అమ్మంది, మా చిన్నాయన గారు, మా పిన్నెళ్ళు అందరూ ఉన్నారు సార్. మమ్మల్ని ఇంత నాశనం చేస్తున్నారు. ఎట్లా బతకాలి సార్ మేము?
మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలా? యాటికోరి మీరు కలెక్టర్ గారికో యాటి కన్నా వారి అంత పడిపోయింది సార్.
12 ఎకరాల పొలము పోపియాల సార్.
ఏం లేదు మాది. ఇంకా మీరు మందు తాగి సావాలని మా పిల్లలు మందు తెచ్చుకున్నారు సార్.
మేము అందరం మీ ఆడపిల్లలు అడ్డుకున్నాం సార్.
మేము అందరూ వచ్చి అట్లే ఉన్నాం సార్.
మా తమ్ముళ్ళు చదివించాలని
మేము మా ఇండ్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, మేము ఎట్లా బతకాలి సార్? మమ్మల్ని ఇంత నాశనం చేస్తున్నాడు. ఏడ చూసినా గుంతలు తీసినారు సార్.
మేడం కలెక్టర్ గారు మేడానికి వందనాలు చెప్పి న్యాయం చేయమని.
మీరు గుంతలు తీసినాడు 3 సార్లు. ఆ సేనికి దావ తీసినాడు.
ఆ గుంతలో వేసి గుంత ఇద్దరు తమ్ముళ్ళ సార్.
ఈ సావుకు పెట్రోల్ వచ్చి అంటించాను నేను. మిమ్మల్ని ఎవరు తోలుకొచ్చుకున్నారు?
మేడానికి వందనాలు చెప్పి.
తోలుకొచ్చుకోపారు ఎవరు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.